వాడికి ఇచ్చేస్తుంది. అంటే ఎట్లా ఇది? అంతకన్నా ఘోరం ఏముంటుంది?
Ramchander Rao గారు, ఒక మైనారిటీకి మంత్రి పదవి వస్తే మీరు ఎందుకు అబ్జెక్ట్ చేస్తున్నారు?
మేము మైనారిటీకి ఇచ్చిన అబ్జెక్షన్ చేయలేదు, సమయాన్ని అబ్జెక్షన్ చేస్తున్నాం.
ఓకే,
మీరు ముందు ఇస్తే మాకు ఏం అభ్యంతరం ఉంటుంది, మీరు తర్వాత ఇస్తే మాకు ఏం అభ్యంతరం ఉంటుంది? ఇప్పుడు ఎందుకు ఇచ్చారు? ఓట్ల కోసం ఇచ్చారు. మీరు ఆయన టికెట్ అడిగాడు, ఆయన టికెట్ మీరు ఇవ్వలే. ఆయన నారాజా ఇంట్లో కూర్చున్నాడు, పార్టీ మారదామని చూసిన ఆయన, మీరు ఆయన తీసుకొచ్చి మళ్ళీ టికెట్ ఇచ్చారు.
ఏ పార్టీలోకి వెళదామని చూసారండి?
సరే, అది ఏ పోతే మనకి ఏం లేదు, మనకున్న ఇన్ఫర్మేషన్స్ వాళ్ళే చెప్తారు, వాళ్ళ పక్కన వాళ్ళే చెప్తారు మాకు.
రైట్
ఆయన కాంగ్రెస్ పార్టీ మీద బాగా నారాజ్ అయి ఉన్నాడు, కాంగ్రెస్ పార్టీ ఏం మమ్మల్ని పట్టించుకోవట్లేదు, ఆయన పడితే వెళ్ళిపోతాను భయానికి తీసుకువచ్చి ఈరోజు ఆయనకు మంత్రి పదవి వచ్చింది. ఎందుకు పద మంత్రి పదవి ఇచ్చారు? ఆయన మీద అంత ప్రేమ ఉంటే కాంగ్రెస్ ప్రభుత్వం రాగానే ఇచ్చేస్తుంది అయిపోతుంది కదా, ఎందుకు ఇయ్యలే? ఇప్పుడు ఎందుకు ఇచ్చారు? కేవలం ఎలక్షన్ దృష్టిలో పెట్టుకొచ్చాం. ఇది నేను చెప్పడం కాదు, మామూలు చిన్న పిల్లగాడు కూడా జూబ్లీ హిల్స్లో అరే ఈ మైనార్టీ ఓట్ల కోసం మైనార్టీ మినిస్టర్ చేస్తారా, ఇట్లా కూడా రాజకీయం చేయొచ్చా అని పిల్లలు మాట్లాడుకుంటారు.
రైట్ Ramchander Rao గారు, azharuddin ఎప్పుడూ కూడా ముస్లిం హక్కుల కోసం పోరాడలేదు అనేది పెద్ద ఎత్తున చర్చ జరుగుతోంది. సో azharuddinకి మంత్రి పదవి ఇవ్వడం ద్వారా ముస్లిం ఓట్లు కాంగ్రెస్కి పడే అవకాశం ఉందా? ఎందుకంటే ముస్లిం ఓట్లు మీకు ఎలాగ పడవనే అంచనాలు ఉన్నాయి.
మాకు పడ పడతాయి అనేది మాకైతే పడితే పడాలని మేము కోరుతాం, అది వేరే మాట.
ఓకే,
ఆయన ముస్లింకు హక్కులకు పోటీ చేశాడా లేదా అనేది అది వాళ్ళు ముస్లిం సమాజం నిర్ణయం చేస్తుంది.
అవును అవును
ముస్లిం ఓటే ఎటు ఓటేస్తారు, బీఆర్ఎస్కి వేస్తారా కాంగ్రెస్కి వేస్తారా? ఇప్పుడు ఓట్లన్నీ కాంపిటీషన్ అనేది కూడా ముస్లిం ఓట్ల కోసమే కదా. ఇప్పుడు ఎంత race for appeasement, race for minority votes, మీకు అవే కావాలా? మీకు హిందూ ఓట్లు అవసరం లేదా? ఎనభై శాతం మీ హిందూ ఓట్లు అవసరం లేదా మీకు? ఎయిటీ ట్వంటీ చూసుకోమంటారా? ఇది ఎక్కడ రాజకీయం అని నాకు అర్థం కాదు.
ఎయిటీ.